పరిమితమై ఈ రోజు ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా బెంగళూరులో దాక్కుండే పరిస్థితి వచ్చింది. అలాంటి తప్పులు మనం చేయకూడదు. మనం మంచిగా ఉండాలి. ఈరోజు సంక్షేమ అభివృద్ధి చేస్తున్నాం. ప్రపంచమంతా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తా ఉంది. ఈ రోజు ఇక్కడ రచ్చలు జరిగితే, ఇక్కడ ఎన్విరాన్మెంట్ మారితే పెట్టుబడులు రావు. పెట్టుబడులు రాకపోతే మన పిల్లలకు భవిష్యత్తు ఉండదని దిశానిర్దేశం చేసుకుంటూ ఇరవై నెలలుగా కార్యకర్తలను, నాయకులందరినీ క్రమశిక్షణతో నడిపిస్తున్న మా నాయకుడు పందాలో మేము నడుస్తా ఉంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చెంచాలు మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడడం ఎంత మటుకు సబబు అని మేము అడుగుతున్నాం. ఇప్పటికే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డికి సవాలు విసురుతున్నాం. ఏమన్నా ఉంటే ప్రజల్లోకి రాండి, ప్రజాపక్షాన పనిచేయండి. రేపు ఏదైతే రెండు సంవత్సరాలు అవుతా ఉంది, అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, బడ్జెట్ సమావేశాలకు రండి. అసెంబ్లీ సాక్షిగా ప్రశ్నించే హక్కు మీకుంది. మీ ఎంపీలు పార్లమెంట్ లో ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎక్కడ మీరు అసెంబ్లీలకు రారు, పార్లమెంట్ లో మాట్లాడరు, ఎక్కడ ఏ విధమైన ప్రజాపక్షాన్ని పనిచేసిన పరిస్థితి లేదు. ఎంతసేపు మీరు మెడికల్ కాలేజీల గురించి రాష్ట్ర వ్యాప్తంగా పీపీపీ పద్ధతిలో అన్ని కాలేజీలను డెవలప్ చేద్దామని ఒక నమూనా తీసుకొని వచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి వస్తే దాన్ని కోటి సంతకాలని చెప్పి దొంగ సంతకాలు పెట్టుకొని మీ రాష్ట్రపతికి ఇచ్చే పరిస్థితులు నువ్వు ఉన్నావు. నువ్వు రాష్ట్రపతిని కలిసే పరిస్థితుల్లో కూడా లేవు, నువ్వు గవర్నర్ని కలిసే పరిస్థితుల్లో కూడా లేవు. నువ్వు మన జనవరి ఇరవై ఆరవ తారీఖున ఏదైతే మన గణతంత్ర దినోత్సవం ఉందో ఆ గణతంత్ర దినోత్సవానికి జెండా ఎగరేసే దానికి కూడా ఆంధ్ర రాష్ట్రానికి రాని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. దావోస్ నుంచి వచ్చిన రెండు గంటల్లోనే ప్రజాపక్షాన పనిచేసేదానికి డైరెక్ట్ గా సెక్రటేరియట్ కు పోయి పనిచేసే శక్తి, సామర్థ్యం డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉందంటే అది ఆయన స్టామినా, అది ఆయన క్యాలిబర్ అని చెప్తున్నాం. మరొక్కసారి చెప్తున్నాం, ఇలాగే ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే పరిస్థితి రేపు లేవనెత్తితే తప్పకుండా కూటమి ప్రభుత్వంలోని అందరం ఏకమైతాం. తప్పకుండా ఎలక్షన్ల వరకే కాదు, రేపు ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, మీరేమైనా రుజువు చేసుకోవాలనుకుంటే స్థానిక సంస్థల ఎలక్షన్లో మాతో పోరాడండి, పోటీ తత్వం పెంచుకోండి తప్పక ఎక్కడ ఇలాంటి అవాకులు చవాకులు పేలితే తప్పకుండా ఈ రాష్ట్రంలో తిరుగుబాటు అనేది వస్తుంది. తిరుగుబాటు వస్తే ఎక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్త రోడ్డు పైన తిరగలేని పరిస్థితి తెచ్చుకోవద్దని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.
రాముడన్న నాయకత్వం వర్ధిల్లాలి. రాముడన్న నాయకత్వం వర్ధిల్లాలి.